నిన్న Tirupati కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు వస్తున్నారని చెప్పి సడన్గా అనుకొని అసలు వెళ్తామా లేదా అని చెప్పి డౌట్ ఉంది నాకు. కానీ మొత్తానికైతే వారాహి ముందుకైతే ఏదో ఒకలా దూరి వచ్చేసాం. అంటే ఈవినింగ్ ఫైవ్కే సభ వచ్చి సిక్స్ సెవెన్ లోపల స్టార్ట్ అవుతుంది అని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. కానీ చాలాసేపు వెయిట్ చేసాం. చాలాసేపు అంటే చాలాసేపు వెయిట్ చేసినాం, ఇంకా రాలా అసలైన మెయిన్ వ్యక్తులు ఇద్దరు. నా లైఫ్లో the best moment ఉందంటే ఈరోజే. అసలు legendary actor తెలుగు ఇండస్ట్రీలో the legend actor power star Pawan Kalyan fans followers ఎంతమంది ఫ్యాన్స్ బేస్ ఉన్న మనిషి, ఆ వ్యక్తి ముందుకు వచ్చి వారాహి కాడ ఉంటే ఎట్టుందో తెలుసా? ఒక సింహాన్ని చూసినట్టుంది. బాబాయిని చూసిన తర్వాత, కళ్యాణ్ బాబాయిని చూసిన తర్వాత ఇప్పుడే ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇవ్వగానే ఆ ఏడు కొండల వారికి ఇద్దరు దండాలు పెట్టుకుని ఆశీర్వాదం చేసుకుంటున్నాడు. పవర్ స్టార్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అబ్బా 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 ఏమి తోసేస్తున్నారు అసలు, తొక్కేస్తున్నారు జనాల మధ్యన. కానీ మొత్తానికైతే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. ఎందుకంటే legendary actor power star Pawan Kalyan, Nara Chandrababu Naidu ముందున్నా నేను. అది వారాహి మింద సభ.
Tirupati పట్టణ ప్రజలకి, అన్నదమ్ములకి, ఆడపడుచులకి, అక్క చెల్లెలకి, మేడల పైన మిద్దెల పైన దారి పొడవుతా ఘన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి, మా అందరికీ, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. janasena తరపు నుంచి కూటమి తరపు మనకి పార్టీలైన తెలుగుదేశం, janasena, భారతీయ జనతా
ఈ జన సైనికుల మధ్య ఐదు గంటల సేపు తర్వాత కళ్యాణ్ బాబా అయితే వచ్చాడు. ఈ ఐదు గంటల కష్టాన్ని ఆయన చూడగానే మర్చిపోయా.
పార్టీ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి గారు కానీ అందరూ ఎక్కడ పచ్చని చెట్టు కనపడితే మొత్తం శేషాచలం అడవుల్లో ఎర్రచందనాన్ని సమూలంగా నరికేశారు. టీబీఆర్ బాండ్లు.
ఇప్పుడే కళ్యాణ్ బాబు వచ్చాడు. అసలు ఆ క్రౌడ్ ఏంది, అసలు వారాహి ఎక్కి మాట్లాడినాడు ఫస్ట్ స్పీచ్. అసలైతే టీవీలో చూసేది వేరు, బిగ్ స్క్రీన్లో చూసేది వేరు, లైవ్లో చూసేది వేరు. నా డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. జై పవర్ స్టార్.